ట్రంప్ జెలెన్స్కీ మధ్య 10 రోజుల క్రితం వైట్ హౌస్లోనైతే ఒక పెద్ద గొడవ జరిగింది. అది ఇంటర్నేషనల్గా పెద్ద సంచలనానికి కూడా దారితీసింది. ఆ గొడవ జరిగినటువంటి 10 రోజుల తర్వాత మార్క్ రూబియో ఈ రోజు అయితే సౌదీ వచ్చాడు. సౌదీ వచ్చిన తర్వాత సౌదీ రాజుతో కొన్ని మాట్లాడిన తర్వాత ఉక్రెయిన్ విషయంలో కూడా మాట్లాడాడు. ఉక్రెయిన్ ఖచ్చితంగా శాంతి కోరుకోవాలనుకుంటే, ఒకవేళ ఉక్రెయిన్కి శాంతి కావాలి అనుకుంటే ఖచ్చితంగా 2014 తర్వాత రష్యా ఏ భూభాగాన్ని అయితే ఆక్రమించుకుందో ఆ భూభాగాన్ని వదులుకోవలసిందే. అలా వదులుకుంటేనే ఉక్రెయిన్కి శాంతి లభిస్తుంది, లేదనుకుంటే లేదు. దీని గురించి ఇంకా డిస్కషన్ వద్దు, ఎక్కువగా వాదనలు వద్దు, ప్రతివాదనలు వద్దు. ఇప్పటికే అమెరికా ఉక్రెయిన్కి ఇవ్వాల్సినటువంటి సైనిక సహాయం అంతా కూడా ఆపేసింది. ప్రస్తుతం ఉక్రెయిన్ పరిస్థితి ఉక్కిరిబిక్కిరి అయిపోతుంది. ఇలాంటి సమయంలో మొన్న ఆ గొడవ అయిన తర్వాత అక్కడికి రావడం, ఫ్రాన్స్ రావడం, కొన్ని దేశాలు వెళ్ళడం, అక్కడైతే వాళ్ళు సహాయం చేస్తామన్నారు. ఏయు సహాయం చేస్తానన్న సమయంలో ఇప్పుడు సౌదీ వచ్చినటువంటి మార్క్ రూబియో ఖచ్చితంగా ఉక్రెయిన్ కనుక శాంతి కోరుకోవాలనుకుంటే ఖచ్చితంగా భూభాగాన్ని అయితే వదులుకోవాల్సిందని ఈ కామెంట్ చేశాడు. దీంతో ఇప్పుడు ఇది ఉక్రెయిన్ పరిస్థితి ఏంటో అర్థం కావడం లేదు. ఒకవైపు ఉక్రెయిన్ శాంతి కోరుకుంటుంది, కానీ ఆ భూభాగం ఏదైతుందో ఆ భూభాగాన్ని వదులుకోవడానికి ఇష్టం లేదు. దాదాపు ఆ రష్యా కొంత భూభాగాన్ని ఆక్రమించుకుంది. ఈ భూభాగం చిన్న చిన్న భూభాగాలు కలిసి 1000 ప్రాంతాలని ఉక్రెయిన్ ఆరోపిస్తుంది. ఏదేమైనా సరే 2014 తర్వాత రష్యా ఆక్రమించుకున్న భూభాగాన్ని వదులుకోవాల్సిందే అనేది ఇప్పుడు మార్క్ రూబియో చెబుతున్నటువంటి మాట. మొత్తం ఉక్రెయిన్ మొత్తాన్ని అయితే ఆక్రమించలేదు కదా, ఎంత ఆక్రమించుకుందో ఆ బార్డర్లో ఆక్రమించుకున్న ప్రదేశం వదిలేయండి అని ఇప్పుడు మార్క్ రూబియో అంటే అమెరికా చెబుతుంది. ఇప్పుడు పరిస్థితి ఏంటో అర్థం కాలేదు ఉక్రెయిన్కి. ఒకవైపు సైనిక సహాయం ఆగిపోయింది, మరొక వైపు ఫ్రాన్స్ ఎటువంటి సహాయం చేస్తానని మాట ఇచ్చింది కానీ ఇంకా డబ్బులు ఇవ్వలేదు. ఇప్పటికైతే తన దగ్గర ఉన్నటువంటి డబ్బులతోటి, తన దగ్గర ఉన్నటువంటి నిధులతో మాత్రమే పోరాటం చేస్తుంది. ఈ పోరాటం ఎక్కువ కాలం కొనసాగదని జెలెన్స్కీ కూడా తెలుసు. అందుకే మొన్న మళ్ళీ ఆయన తగ్గి రాజీ ప్రయత్నాలు అయితే చేశాడు. కానీ ట్రంప్ అయితే రాజీ ప్రయత్నాలకి రాలేదు. ఆ రోజు తన ఈగో హట్ అయింది. దానివల్ల కొన్ని రోజులు వేచి చూద్దామన్నట్టుగా ఉన్నాడు. ఇప్పుడేమో రష్యాకి సపోర్ట్ చేస్తున్నాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉక్రెయిన్ ఉక్కిరిబిక్కిరి అయిపోతుంది.